హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను వెజిటబుల్ పులావ్ చేసి చూపించబోతున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఇది షార్ట్ వీడియోస్లో ఉంది. డీటెయిల్డ్ రెసిపీ కోసం ఈ ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను చేస్తున్నాను మీకోసం. డీటెయిల్డ్ రెసిపీ కోసం ఫుల్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం కూరగాయలన్నీ కూడా, వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలుగడ్డ, టమాటో అండ్ క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ తీసుకోవచ్చు, బీన్స్ తీసుకోవచ్చు. నేను నా దగ్గర ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవి తీసుకున్నాను. అండ్ ఇందులో క్యాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలా, లవంగాలు, చెక్క అండ్ సాజీరా, బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకటే అంటే ఒకటే యాలకులు, నాలుగే నాలుగు లవంగాలు, ఎక్కువ కూడా వేసుకోకూడదు. అండ్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత పుదీనా ఆకులు వేసుకోవాలి. పుదీనా ఆకులు బాగా ఫ్రై చేసుకోవాలండి. దగ్గర పడేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. Not only pulao and non veg కర్రీస్లో ఎందులో అయినా మనం పుదీనా వేసినప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి క్యారెట్ ముక్కలు, పొటాటో ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు అండ్ ఇవన్నీ ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా టొమాటోలు ఇప్పుడే వేయకూడదు, లాస్ట్లో వేయాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి, కుక్ అవ్వాలి. క్యారెట్లు కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఆలుగడ్డలు క్యారెట్లు అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టొమాటో ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా అండ్ కారం పొడి, కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు అవన్నీ బాగా మసాలాలన్నీ కూడా కూరగాయలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
వెజిటేబుల్స్ అన్నిటికీ కూడా మసాలాలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను two two and half glass sorry one and half glass rice తీసుకున్నాను. దానికి two and half glass water తీసుకుంటున్నాను. ఒకవేళ బాస్మతి రైస్తో గనక చేస్తే గనక ముందు వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. అది ప్రెషర్ కుక్కర్లో చేసుకోవచ్చు. యాజ్ it is నేను పన్నీర్ పులావ్ నెక్స్ట్ వీడియోలో పెడతాను. ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో యాజ్ it is అలాగే పన్నీర్ పులావ్ ఎలాగైతే చేసుకున్నామో అలాగే వెజిటబుల్ పులావ్ కూడా అదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసిన తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసి బాగా కలుపుకొని మరిగించుకోవాలి. మూత పెట్టుకొని మరిగించుకోవాలి. వాటర్ అన్నీ కూడా బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. మధ్యలో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి వాటర్లోనే. అందులో మరగాలి కొత్తిమీర అనేది, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది అందులో మరిగితే. ఇప్పుడు ఎసరు మరుగుతుంది కదా, అందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. ఇది ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఏం లేదు, సింపుల్ అండి. హై ఫ్లేమ్లో ప్రెషర్ కుక్కర్లో మనం పులావ్ చేస్తే గనక ఏ పులావ్ అయినా కూడా హై ఫ్లేమ్లో వన్ విజిల్ రావాలి. అండ్ రైస్ అనేది వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. వన్కి one and half glass water పోస్తే సరిపోతుంది. వన్ గ్లాస్ రైస్కి one and half glass water పోస్తే సరిపోతుంది. ఈ టిప్ గుర్తుపెట్టుకోండి. అండ్ ఇప్పుడు అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రైస్ వేసేసుకున్నాం కదా, కుక్ అయిపోయింది సెవెంటీ పర్సెంట్. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి కాసేపు, వాటర్ అంతా కూడా దగ్గర పడేంత వరకు. ఇప్పుడు మరొకసారి కలుపుకొని అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో, ఇప్పుడు ఫైనల్లో లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలండి లో ఫ్లేమ్లో. అంతే అండి, రెడీ అయిపోతుంది అప్పుడు వెజిటబుల్ పులావ్. చూడండి, పొగలు వచ్చేస్తుంది, రెడీ అయిపోయింది వెజిటబుల్ పులావ్. ఇంత సింపుల్ అండ్ టేస్టీ లంచ్ బాక్స్లోకి చాలా క్విక్గా చేసేయచ్చు పిల్లలకి. చాలా బాగుంటుంది, టేస్టీగా హెల్తీగా పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే